Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని మరొక నూతన దినంలో తన యొక్క నూతనమైన వాత్సల్యంతో నడిపించటానికి ఎంతో సిద్ధంగా ఉన్నాడు. అయితే మనము ఆయన సన్నిధిలో ప్రార్థించి ఆయన వాక్యమును విని, చదివి, ధ్యానించుకొని, ప్రార్థించుకొని ఈ లోకంలోనికి వెళ్తే ఎంతో చక్కగా మనము అభివృద్ధి చెందుతాము, చక్కటి నడుపుదలలో నడుచుకుంటాము. ఈ దినము దేవుడు మనల్ని ఒక విషయంలో మనకు ఒక ఉపదేశం ఇస్తున్నాడు. ఏంటంటే మనము అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నాం కదా, మనము చాలామంది మీ ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం. కానీ చాలాసార్లు మనం అనుకుంటాము, ఏం చేస్తున్నాం, ఏం లాభము మనకు, అసలు మన ప్రార్థనలు దేవుడు వింటున్నాడో లేదో, అసలు మనము ఎవరికైతే ఏది కావాలని అడుగుతున్నామో వాళ్ళకి అసలు ఏం జరగడం లేదు, అసలు ఏమి దాని గురించి దేవుడు పట్టించుకోవడం లేదు అని అనుకుంటూ ఉండవచ్చు. కానీ దేవుడు తగిన సమయంలో తప్పకుండా ప్రతి ఒక్కరిని గురించి కూడా పట్టించుకుంటాడు. ఆయన తప్పకుండా మరి మనము ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో వారి విషయంలో మేలు జరిగించక మానడు. మరి అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేశాడు. మీరు చూసారా, ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించడం అని కాదు, కానీ దేవుడైతే అబ్రహాంతో స్వయంగా మాట్లాడాడు. దేవునికి ఎంత నమ్మకము అబ్రహాం పట్ల, ఎంత విశ్వాసం. అంతేకాదు, అతనిని దేవుడు తన స్నేహితుడిగా భావించాడంట. అందుకే నా స్నేహితునికి నేను ఈ విషయం చెప్పకుండా దాచిపెడతానా అనుకుని తాను ఏం చేయాలనుకున్నాడో అది అబ్రహాంతో చెప్పాడు. చూసారా, దేవుడు మన కొరకు అంటే మనకు చెప్పాలని ఆశపడుతూ ఉంటాడు. అన్ని విషయాలు, మన జీవితంలో జరగబోయే విషయాలు, ఇతరుల విషయాలు అన్నీ కూడా మనకు చెప్పాలని ఆయన ఆశపడుతూ ఉంటాడు. అయితే మనము ఆయన సన్నిధిలో కూర్చుని ఆయనతో ఎక్కువసేపు గడిపి ధ్యానం చేయడం, ప్రార్థించడం ఇవన్నీ కూడా చేసినప్పుడు దేవుడు అనేక రీతులుగా అద్భుతాలు జరిగిస్తాడు. మరి అబ్రహాం ఏం చేశాడు? తన ఇంటి దగ్గరికి వచ్చినటువంటి దేవుని వారికి చక్కటి ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత దేవుడు వారితో మాట్లాడాడు. శారా తప్పకుండా వచ్చే ఏడు ఈ పాటికి, అంటే వచ్చే ఏటికి, రానున్న సంవత్సరంలో ఈ పాటికి ఆమె తప్పకుండా కుమారుణ్ణి కంటుంది అని ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు. మరి ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్తూ సొదొమ వైపు చూశారు. సొదొమ వైపు చూసినప్పుడు అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళాడు. అయితే దేవుడు అనుకుంటున్నాడు, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా అని అంటున్నాడు. ఎందుకు తెలుసా? అబ్రహాము యొక్క గుణగణాలు చాలా అద్భుతమైనటువంటి గుణాలు అని దేవుడు గ్రహించాడు. ఆయన అంటున్నాడు, అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును, అతని మూలంగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. అంతేకాదు, ఆయన తాను ఎప్పుడైతే గొప్ప ఒక తండ్రిగా, ఒక విశ్వాసులకు తండ్రిగా మరి సమస్త జనములకు ఆశీర్వాదకరంగా ఉంటాడో, అప్పుడు ఆయన అంటే అబ్రహాము పిల్లలు కూడా, ఆ పిల్లలు అతని ఇంటివారు నీతి న్యాయములు జరిగించి యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. అంటే ఇవన్నీ చేస్తాడు అబ్రహాం అని నాకు తెలుసు అని దేవుడు ఎంతో సింపుల్గా అనుకున్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, నేను అబ్రహాముకు నేను చేయబోయే కార్యం నేను తెలియజేయకుండా ఉంటానా? నేను తప్పకుండా తెలియజేయాలి, నేను దాచిపెట్టకూడదు అనుకుని మరి అబ్రహాంతో అంటున్నాడు, సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది కాబట్టి వాటి పాపము బహుభారమైనది కాబట్టి నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసుడో లేదో చూచెదను, అలా చెయ్యకపోతే నేను తెలుసుకుందును అని చెప్తూ తన దగ్గరున్న ఇద్దరు మనుషులను పంపించేశాడు. పంపించిన తర్వాత అబ్రహాము దేవుడు ఇద్దరే ఉన్నారు. ఆ మనుషులు వెళ్ళిపోయారు కదా అని అబ్రహాము తాను కూడా వెళ్ళిపోలేదు. అతడు దేవుని దగ్గర నిలబడ్డాడు. నిలబడి అతడు ఏం చేస్తున్నాడంటే ఒక విజ్ఞాపన. అది ఎట్లుందంటే అది బేరమాడినట్లుంది. బేరమాడతాం కదా మనం కొన్ని కొన్ని వస్తువుల కొరకు, ఇంతకిస్తావా ఇంతకిస్తావా అని. అట్లాగే దేవుని దగ్గర అతడు కూడా మొరపెట్టుకుంటూ ఉన్నాడు ఒక రకంగా. ఇది ఒక ప్రార్థన. ఎందుకంటే ఆ సొదొమలో ఎవరున్నారు? తన బంధువు, చాలా దగ్గర బంధువు మరి లోతు ఉన్నాడు అక్కడ, సహోదరుడు లోతు ఉన్నాడు. మరి ఆ లోతును ఎట్లయినా కానీ రక్షించాలి. అతడు ఒక గొప్ప చిక్కులో చిక్కుకున్నాడు. ఎందుకంటే సొదొమ గొమొర్రాల పరిస్థితి చాలా ఘోరంగా ఉందని దేవుడు చెప్తున్నాడు కదా.
మరి ఇప్పుడు దేవుడు దానిని నశింపజేస్తాడేమో, కాబట్టి నేను వెంటనే అలర్ట్ అవ్వాలి, నేను వెంటనే దేవుణ్ణి అడగాలి అని అనుకుని అతడు అడుగుతున్నాడు. నా అక్కడున్న నీతిమంతులను నాశనం, అందరితో కూడా నీతిమంతులను కూడా నాశనం చేస్తావా? దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా? ఒకవేళ ఆ పట్టణంలో 50 మంది ఉన్నారేమో, అయినా కూడా నాశనం చేస్తావా అంటే 50 మంది ఉంటే సరే నేను చెయ్యనులే అంటాడు దేవుడు. అప్పుడు మళ్ళీ అబ్రహాం అంటాడు, ఒకవేళ 5గురు తక్కువ అయినారనుకోండి, అంటే 45 మందే ఉన్నారు, అయితే కూడా నువ్వు నాశనం చేస్తావా అని దేవుణ్ణి అడిగినాడు. అప్పుడు దేవుడు అన్నాడు, లేదు లేదు అన్నాడు. సరే, ఇంకా మళ్ళీ ఏమన్నాడంటే, ఒకవేళ అక్కడ 40 మందే ఉంటారేమో అని అంటే, సరే 40 మంది ఉంటే నేను నాశనం చేయను అని. మళ్ళీ ఇంకా అతడు మళ్ళీ అడుగుతున్నాడు, 30 మందే ఉంటే ఎట్లా అని, 30 మందే కనబడతారేమో అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, మరి నేను అలా చెయ్యను, 30 మంది ఉంటే చెయ్యను. మళ్ళీ వెంటనే 20 మంది ఉంటారేమో అని అంటే 20 మందిని బట్టి నాశనం చేయను అంటాడు దేవుడు. అలాగైతే ప్రభువు కోపపడకపోతే నేను ఒక్కసారి అడుగుతాను, ఇంకా అక్కడ 10 మందే ఉంటారేమో అన్నప్పుడు ఆ 10 మందిని బట్టి నాశనం చేయకుందును అని చెప్పాడు. అంటే దేవుడు అబ్రహాముకు ఒక మంచి వాగ్దానం ఇచ్చాడనమాట. అంటే 10 మంది ఉంటే నేను చెయ్యను అని చెప్పాడు. కానీ అక్కడ చూస్తే 10 మంది కూడా లేరు. లోతు యొక్క కుమార్తెలు, అల్లుళ్ళు అందరినీ కలుపుకున్నా కూడా వాళ్ళందరూ కలిసి అంతమంది లేరనమాట. కాబట్టి ఇంకా అక్కడ నాశనం తప్పని పరిస్థితి. అయినా కూడా చూడండి, దేవుడు వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకున్నాడు. ఎందుకు తెలుసా? అబ్రహాం అడిగాడు కాబట్టి. మరి నీ జీవితంలో, నా జీవితంలో మన వాళ్ళ కొరకు మనం ఎక్కడైనా ప్రార్థన చేస్తున్నామేమో, చాలా బలంగా, చాలా భారంగా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఎవరైనా మారని వాళ్ళు ఉన్నారా? మారని వ్యక్తులు ఉన్నారా మన ఇంట్లో? లేకపోతే దుర్వ్యసనాల బారిన పడి ఉన్నారా? వాళ్ళ గురించి మనం ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే ఇంకేదైనా సమస్యతో బాధపడుతూ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంటాము. కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంటాము. కలతలు, కన్నీళ్లు కలిగిన కుటుంబాలు, కుటుంబ జీవితంలో ఏమాత్రం శాంతి లేదు, అలాంటి వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేస్తూ ఉంటామేమో. అయితే దేవుడు అసలు వింటున్నాడో లేదో మా ప్రార్థన అని అనుకుంటున్నారా? లేదు, దేవుడు తప్పకుండా వింటాడు. మన ప్రార్థన మనం ఎప్పుడు చేసి ఉన్నా కూడా నిజంగా నువ్వు హృదయపూర్వకంగా చేసినట్లయితే తప్పకుండా ఆయన మన ప్రార్థన వింటాడు, మనకు తప్పకుండా జవాబిస్తాడు. అయితే ఒకవేళ ఆ జవాబు తగిన సమయంలో ఆయన ఇస్తాడు. కాబట్టి మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలి కాబట్టి మనము అంతలోపలే కొన్ని కొన్ని నిర్ణయాలకు రాకూడదు. మనకు దేవుడు ఇలా చేశాడు, మనకేమి జరగలేదు అంటే దేవుడు మన మాట వినలేదు అన్న మాట కాదు. మరి దేవుడు ఆ లోతును, లోతు భార్యను, లోతు కుమార్తెలను పట్టుకొని బలవంత పెట్టి త్వరపెట్టి, త్వరగా రండి, త్వరగా రండి, ఇక్కడికి నాశనం వచ్చేస్తా ఉంది, అగ్ని గంధకాలు కురియబోతున్నాయి అని వాళ్ళ చేయి పట్టుకొని గట్టి బలవంతంగా వారిని బయటికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయటికి తీసుకుపోయారు వాళ్ళు, ఆ దూతలు. ఆ మనుషుల రీతిగా మనుషులలాగా వచ్చినటువంటి వాళ్ళు దూతలు. అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులు పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఊరి బయట ఉంచారు. అంటే వాళ్ళు ఉండేటప్పుడు నలుగురే. ఆ మిగిలిన కుమారులు కుమార్తెలు అసలు ఎవ్వరు కూడా వాళ్ళు రాలేదు, అసలు వాళ్ళు లోతు వెంట రాలేదు. కాబట్టి లోతు కుమార్తెలు, లోతు భార్య, లోతు వీళ్ళు మాత్రమే బయటికి వచ్చారు. తర్వాత ఆ దూతలు అతనితో ఏం చెప్తున్నారంటే, మీరు పారిపోండి, వెనుకకు చూడొద్దు, ఎక్కడ కూడా నిలవద్దు, ఈ మైదానంలో ఎక్కడ కూడా నిలవద్దు, ఆ పర్వతానికి పారిపోండి అని ఒక పర్వతాన్ని చూపించినప్పుడు లోతు కూడా లోకస్తుడైపోయినట్లుగా కనిపిస్తుంది. లోతు కూడా అక్కడి నుంచి రావడానికి చాలా కష్టపడ్డాడు, చాలా తడవు చేశాడు, చాలా ఆలస్యం చేశాడు. అయితే ఆ లోతు ఆ పర్వతం దగ్గరికి వద్దు, ఎందుకంటే అది దూరం, ఇదిగో ఇక్కడ దగ్గరలో ఒకటి ఉంది, ఆ ఊరికి నన్ను సోయరు అనే ఊరికి అక్కడికి పోనివ్వండి, అక్కడ ఆ ఊరు చిన్నది, మేము అక్కడికి తొందరగా వెళ్ళగలుగుతాము అని చెప్పినప్పుడు సరే అని వాళ్ళు ఆ ఊరు మాత్రం నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పో, నీవు అక్కడికి చేరు వరకు నేనేమీ చేయలేనను అని చెప్పినప్పుడు వాళ్ళు గబగబా వెళ్తూ ఉన్నారు. అయితే మరి లోకాశలకు లోక రీతిగా ఆకర్షితురాలైనటువంటి అతని భార్య వెనుకకు తిరిగి చూసినప్పుడు ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. అయితే సొదొమ గొమొర్రాల మీద దేవుడు అగ్నిని గంధకమును ఆకాశం నుండి కురిపించినప్పుడు అక్కడంతా కూడా భయంకరమైన నాశనం జరిగింది, వినాశనం జరిగింది. మరి తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి చూస్తే సొదొమ గొమొర్రాల తట్టు మైదాన ప్రదేశం యావత్తు కూడా బాగా పొగ లేస్తూ ఉందంట. అప్పుడు తనకి భయం వేసింది. మరి తర్వాత తను కనుక్కొని ఉంటాడేమో లోతు బతికాడని. కానీ నిజానికి లోతు లోతు గురించి అబ్రహాంకు ఉన్నటువంటి భారము, ఆ భారం చేతనే అతడు విజ్ఞాపన ప్రార్థన చేయడం, దేవుడు ఆ ప్రార్థనను విని దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకున్నాడంట. ఆ లోతు అంటే లోతును తీసుకురావడానికి వెళ్ళినటువంటి మనుష్యులు కూడా దేవుడి యొక్క ఆత్మ కలిగిన వారు కనుక మరి వారు దేవుడు వారిని అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యను లోతు నశించకుండా దేవుడే అతనిని తప్పించినట్లుగా ఇక్కడ రాయబడింది. మరి మన జీవితాలలో మనము ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. నిజముగా మొరపెడితే దేవుడు ఆలకించక ఉండడు అని కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు చెప్తాడు కదా. మరి మనము హృదయపూర్వకంగా ప్రార్థిస్తే మన ప్రార్థన తప్పకుండా వింటాడు. మన వారి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, అధికారుల కొరకు ప్రార్థన చేసినప్పుడు అధికారుల మనసులను మారుస్తాడు. మరి ఎస్తేరు ప్రార్థన ఎలాగా ఒక గొప్ప దేశాన్ని, యూదా జనాంగాన్ని రక్షించేలాగా మరి ఆమె ప్రార్థన పనిచేసింది కదా. మరి మనం ప్రతి విషయంలో కూడా అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేయడం అనేది అది ఒక బాధ్యత. మరి అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ చెప్తున్నాడు కదా, మనము మాన్యంగాను సౌఖ్యంగాను బ్రతకాలి అంటే రాజుల కొరకు, యాజకుల కొరకు, అనేకుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థన చేయాలి. మనం మన వాళ్ళ కొరకు, మన బంధువుల కొరకు, మన అధికారుల కొరకు, మన కొలీగ్స్ కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. మరి రాజులు అంటే మన దేశాన్ని పరిపాలించేటువంటి ప్రధానమంత్రి అయినా సరే, ప్రెసిడెంట్ అయినా సరే, మరి ముఖ్యమంత్రులైనా సరే, ప్రతి ఒక్కరి గురించి, మరి ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, లేకపోతే మా ఐపీఎస్ ఆఫీసర్లు, సైనికులు ఎంతమంది ఉన్నారో అంతమంది కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. మన జీవితంలో అది ఒక బాధ్యతగా, అది ఒక పరిచర్యగా, విజ్ఞాపన ప్రార్థన అనేది ఒక పరిచర్య కాబట్టి మనం ఆ పరిచర్య కూడా చేయవచ్చు. ఆ విధంగా చేయడానికి మనల్ని కూడా దేవుడు పురికొల్పాలని, ఆ విధంగా మనం ఒక సమయం కేటాయించుకొని ఏదో ఒక సమయంలో తప్పకుండా అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం అనేది అలవాటు చేసుకోవడం. దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మనకు జవాబిస్తాడు. మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో వారి మనసులు మారొచ్చు, వారి జీవితాలు మారొచ్చు. కొన్నిసార్లు మన కొరకు దేవుడు చట్టాలను కూడా మార్చగలడు. అంత గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేయడానికి మనం నేర్చుకుందాం. ఈ విధమైనటువంటి అలవాటు చాలా గొప్పది. దేవుడు ఈ ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. అవును ప్రభా, మా విజ్ఞాపనలు, మా విజ్ఞాపన ప్రార్థనలు, విన్నపములు, యాచనలు సమస్తం కూడా మీరు అంగీకరించే దేవుడు. మేము ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో తండ్రి, ఆ ప్రార్థనలు మా ప్రార్థనలు అంగీకరించి మేము ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నా వారందరి జీవితాలను మీరు మారుస్తారు. వారికి ఉన్నటువంటి కష్టాన్ని తీసివేస్తారు, వారికి ఉన్నటువంటి సమస్యలను తీసివేస్తారు. మేము నమ్ముతున్నాం ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. అబ్రహాము మొరను ఆలకించినటువంటి దేవుడు తండ్రి మా ప్రభా నాయన, ఇంకా ఎవరెవరైతేనైనా ఎవరెవరి కొరకు ప్రార్థన చేశారో వారందరి ప్రార్థనలు మీరు ఆలకించి అనేకమైన అద్భుత కార్యాలు చేశారు. ఎస్తేరు 3 రోజులు ప్రార్థన చేసింది. మొర్దెకై తన జనాంగంతో సహా 3 రోజులు వారందరూ కూడా ఉపవాసం ఉన్నారు. దేవా ప్రభా, ఎంత అద్భుతం తండ్రి. మా తండ్రి దేవా, రాజు యొక్క మనసును మార్చి చట్టమే మార్చేశావు నాయన. మా తండ్రి, అంత గొప్ప అద్భుతాలు మీరు చేస్తారు. కాబట్టి తండ్రి, మేము జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయండి. మా నాయన, మా జీవితాలలో మాకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎవరెవరు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారో మాకు తెలియదు, కానీ ప్రభా, ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఉన్న సమస్యలను తీసివేసే దేవుడు మా తండ్రి, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి ప్రభా. అందుకే మేము నిన్ను ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, నీకు వందనం చెల్లించుకుంటూ మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాం. అవును ప్రభా, ప్రతిరోజు మేము కూడా నాయన విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం. మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. ఈ దినము బయటికి వెళ్ళి పనులు చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మీరుండి తండ్రి, వారి జీవితంలో మరి వారికి చక్కటి ప్రయాణాలు ఇచ్చి జ్ఞానం ఇచ్చి నడిపించండి. విద్యార్థులను దీవించి చక్కటి జ్ఞానంతో చదువుకోవడానికి సహాయం చేయండి. ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. మరి అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి ఉన్నటువంటి ఆ సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరి వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించి వారిపైన నీ పునరుత్థాన శక్తిని వాళ్ళు నింపి తండ్రి ప్రభా, వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. మీరు అద్భుతములు చేయ దేవుడు మా ప్రభానైనా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. కృప చూపించండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంలో నింపండి దేవా ప్రభా. అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళని అందరినీ దీవించి ప్రభా స్వస్థత శీఘ్రంగా ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతో వేదనకరమైన పరిస్థితులలో ఎంతోమంది ఐసీయూలలో ఉన్నారు ప్రభా, ఎంతోమంది వెంటిలేటర్ పైన ఉన్నారు మా తండ్రి దేవా. మరి సర్జరీలు అయినటువంటి వారు ఉన్నారు. ఈ దినం సర్జరీల కొరకు సిద్ధపడుతున్న వారు ఉన్నారు మా ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి నడిపించండి. అనేక మంది కీమోథెరపీలో కూడా వెళ్తున్నారు ప్రభా, అనేక మంది డయాలసిస్లో కూడా వెళ్తున్నారు నాయన. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏ సమస్య ఉన్నదో ప్రభా, ఏ అనారోగ్య సమస్య ఉన్నదో ఆ సమస్యను యేసు నామములో తొలగించి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి క్షేమంగా వారిని వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగ జీవితాలలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు వాళ్ళ యొక్క అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నారేమో తండ్రి ప్రభా, వారి యొక్క అధికారుల మనసులను మార్చండి. మా దేవా, పరిస్థితులు సరిచేయండి. అక్కడ సామరస్యమును దయచేయమని, శాంతిని సమాధానమును అక్కడ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్యాయానికి గురైనటువంటి వారికి న్యాయం అనుగ్రహించండి. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడై ఉంటున్నారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నిరాశ్రయులు ఉన్నారు, శ్రమలు అనుభవిస్తున్న వారు, కష్టాలు పడుతున్నటువంటి వారు, సమస్యలలో ఉన్నటువంటి వారు. మరి ప్రభా, ప్రతి సమస్యను ఎరిగినటువంటి దేవుడు, ప్రతి హృదయంను మీరు ఎరిగినటువంటి దేవుడు, ఏ హృదయంలో ఏ ఆశ ఉన్నదో, ఏ హృదయంలో ఏ సమస్య ఉన్నదో ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ఇంకా మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి ప్రభా, మేము మర్చిపోయినా నీవు మర్చిపోయే దేవుడవు కాదు. నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా మీరు నెరవేర్చే దేవుడు కనుక మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా దేశంలో దీవించండి. దేశంలో ఉన్నటువంటి అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులు అందరినీ కూడా దీవించి తండ్రి వారందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని తెలుసుకునేలాగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. దేవా, మరి వ్యసనములకు గురైనటువంటి వారికి యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. సేవకులను దీవించండి తండ్రి. వారి పరిచర్యను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని, వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించి సమాధానమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.